తెలుగు సినీ సాహిత్యంలో వచ్చిన కొన్ని పాటలకు కాలదోషం లేదు. అటువంటి కోవకు చెందిన పాటే Buddimantudu చిత్రం కోసం Arudra గారు రచించిన టాటా వీడుకోలు. మహదేవన్ గారి సంగీత సారథ్యంలో Ghantasala గారు పాడిన ఈ పాటను ఈరోజు మన ముందుకు తెస్తున్నారు అట్లాంటాకు చెందిన Phani Dokka.
టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. తొలినాటి స్నేహితులారా, చెలరేగే కోరికలారా, టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. టాటా వీడుకోలు. ప్రియురాలి వలపుల కన్నా నును వెచ్చనిదేదీ లేదని నిన్నను నాకు తెలిసింది, ఒక చిన్నది నాకు తెలిపింది. ఆ ప్రేమ నగరుకే పోతాను పోతాను పోతాను, ఈ కామ నగరుకు రాను, ఇక రాను. టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. టాటా వీడుకోలు. ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని లేటుగా తెలుసుకున్నాను, నా లోటును దిద్దుకొన్నాను. ఆ స్నేహ నగరుకే పోతాను పోతాను పోతాను, ఈ మోహనగరుకు రాను, ఇక రాను. టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. టాటా వీడుకోలు.
మధుపాత్ర కెదలో ఇంకా ఏమాత్రం చోటు లేదని మనసైన పిల్లే చెప్పింది, మనసైన పిల్లే చెప్పింది. నా మనసంతా తానై నిండింది, నా మనసంతా తానై నిండింది. నే రాగనగరుకే పోతాను, అనురాగనగరుకే పోతాను, <laughs> పోతాను, పోతాను.
నమస్తే. Sankara Nethralaya అమెరికా విభాగానికి అధ్యక్షులు శ్రీ బాలా ఇందుర్తి గారు. ఆయనకి సంగీతమన్నా సాహిత్యమన్నా ప్రాణం. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది సాహితీవేత్తలను, కళాకారులను ఆయన సన్మానించారు, గౌరవించారు. ఆయన తెలంగాణలోని వారి స్వస్థలమైనటువంటి నాగర్ కర్నూల్ జిల్లాలోని డిండి చింతపల్లి గ్రామంలో పద్మశ్రీ ఘంటసాల గారి 6 అడుగుల విగ్రహాన్ని ఈ మధ్యనే ప్రతిష్ఠించారు. అంతేకాకుండా భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారం అయినటువంటి భారతరత్న అది మన ఘంటసాల గారికి రావాలి అని భగీరథ ప్రయత్నం చేస్తున్నారు కొన్ని సంవత్సరాలుగా. అది ఆయన కలే కాదు, మొత్తం తెలుగువారి అందరి కళ కూడా. ఆ ఆశయం నెరవేరాలని, ఆ కల పండాలని మనం అందరం కోరుకుందాం. ఆయనను ఈ టీవీ మాధ్యమం ద్వారా అభినందిస్తూ.